కొన్నిసార్లు పైపైకి చాలా మంచివిగా, ఏ తప్పు లేనట్లుగా అనిపించే పనులనే ఒకవేళ మనసును మలినపరుచుకొని చేస్తున్నట్లయితే దోషాలవుతాయి. సమ్మా ఆజీవో కాకుండా మిథ్యా ఆజీవిక అవుతుంది. ఒక ఉదాహరణ. ఎన్నో ఏళ్ల కిందటి మాట. శుద్ధధర్మ మార్గంలో నడవటం మాట అటుంచితే అప్పటికింకా నేను శుద్ధధర్మం ఏంటో విననైనా వినలేదు. కుటుంబంలో ఒకరికి బాగా జబ్బు చేసింది. మా కుటుంబ వైద్యులు, ఫ్యామిలీ డాక్టర్ ఊరిలో లేరు. సరే, రోగి ఆరోగ్యం అస్సలు బాలేదు. అప్పుడు రంగూన్లో పెద్ద పేరున్న వేరే డాక్టర్ను ఇంటికి పిలిపించి వైద్యం చేయిద్దామని ఆలోచన వచ్చింది. చాలా బిజీ మనిషి. అయినా ఒప్పించే ప్రయత్నం చేద్దామని నిశ్చయించుకొని ఆయన క్లినిక్కు వెళ్ళాను. తీరా వెళ్ళి చూస్తే ఆశ్చర్యం, క్లినిక్ అంతా ఖాళీగా ఉంది. ఆయన ఒక్కడే చేసేందుకేమీ లేక ఖాళీగా కూర్చున్నాడు. ఒక పక్క పిలిస్తే రావచ్చు అని కొంత ఆశ కలిగినా కుతూహలం కొద్దీ అడిగాను. డాక్టర్ గారు, మామూలుగా మీ క్లినిక్ కిక్కిరిసి ఉంటుంది, ఈరోజు ఏంటి ఇంత ఖాళీగా ఉంది అని. ఆయన చాలా బాధగా మొహం పెట్టి, ఏం చెప్పమంటావు బ్రదర్, ప్రతి ఏడు ఈ సీజన్లో ఏదో ఒక మహమ్మారి జబ్బు వ్యాపించేది. ఈసారి ఏమైందో ఏమో, ఒక్క రోగము వ్యాపించలేదు అన్నాడు. నాకది వినగానే చాలా బాధేసింది. అరే, ఏం డాక్టర్ ఈయన, డబ్బాశతో ప్రజల్లో రకరకాల రోగాలు వ్యాపించాలి, ఎక్కువ మంది రోగాలతో తన దగ్గరికి రావాలి, దానితో తన సంపాదన పెరగాలి అని ఎదురుచూస్తున్నాడే అని చాలా బాధ అయ్యింది. డాక్టర్గా పనిచేస్తూ రోగులకు చికిత్స చేయడం మంచిది. జీవనోపాధి కోసం కూడా అది మంచి వృత్తే, దానిలో తప్పులేదు. కానీ ఆయన ఆలోచన చూసి ఒక రకంగా అనిపించింది. అందరూ డాక్టర్లు అలా ఏమీ ఉండరు, అయినా ఆ అనుభవం అలా ఉండింది. ఆ ఘటన అయ్యాక కొన్ని సంవత్సరాలకు శుద్ధ ధర్మంతో సంబంధం ఏర్పడింది. శుద్ధ ధర్మంతో సంబంధం అంటే నాలోని సత్యాన్ని నేను తెలుసుకునేందుకు ఈ విద్య నాకు దొరికింది. అలా నాలోకి నేను చూసుకున్నప్పుడు అర్థమైంది నా పరిస్థితి ఏంటి అని. ఆ రోజు ఆ డాక్టర్ తీరు గురించి మనసులో ఎంత చెడుగా అనుకున్నాను. మరి మా వ్యాపారుల మాట ఏంటి? వ్యాపారుల కుటుంబంలో పుట్టి ఇన్నేళ్ళు అదే వాతావరణంలో పెరిగాను కాబట్టి వాళ్ళ మనస్థితిని బాగా చూశాను. వారి మనస్థితి ఎలా ఉంటుంది? ఎప్పుడైనా ఏదైనా ప్రపంచ యుద్ధమో, ఏ ఘోరమైన కరువు కాటకాలో వచ్చి రోజువారీ సరుకుల కొరత ఏర్పడి ధరలు బాగా పెంచే పరిస్థితులొస్తే మార్కెట్ చాలా బాగా నడుస్తుంది అంటారు. అది మా వ్యాపారుల భాష.